కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా మరి రాష్ట్ర వ్యాప్తంగా పచ్చదనాన్ని పరిశ మరి కాపాడాలనే ఉద్దేశంతో మరి రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన కార్యక్రమంలో గుంతకల్ పట్టణంలో మరి సిపిఐ పార్టీ ఇరవై ఆరో వార్డులో మరి కార్యక్రమం చేపట్టినందుకు మరి ఎమ్మెల్యే గారికి, మరి జనసేన పార్టీ నాయకులకు, మరి ఇక్కడ విచ్చేసిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఇప్పుడు ఏదైతే పార్క్ ఏర్పాటు చేయడానికి ఇక్కడ మొక్కలు నాటడం జరిగింది, దీన్ని ఎమ్మెల్యే గారు చెప్పినట్లుగా వెంటనే దీన్ని పార్క్ రూపాంతరం చెంది దాన్ని ఫస్ట్ మాకు అవకాశాలు కల్పించాలని కోరుతున్నాము. అదేవిధంగా మా వంతుగా మా వార్డు సమస్యలుగానే అన్నగారికి, ఎమ్మెల్యే సార్ అన్నగారికి తెలియజేయడం జరిగింది. వీటినిగా దాంట్లో కొన్ని కాంట్రాక్ట్ అయినాయి, వాటిని తొందరగా కొంచెం పరిష్కరించి, ఎందుకంటే అఫీషియల్ ఏరియా ఇక్కడ అందరూ గుత్తలు గీతలు అన్నీ పర్ఫెక్ట్ కడుతున్నా కానీ డ్రైనేజీ లేక చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. వర్షాలు ఎక్కువ కావడం వల్ల ఈ కాలువగడ్డల ఏరియాల్లో మరి ఛానల్ దగ్గర నీళ్లు నిలబడిపోవడం వల్ల నడవడానికి కానీ ఇబ్బంది ఉంది. మరి ఎంఈ గారికి, కమిషనర్ గారికి చెప్పాము, కనీసం జేసీబీ పంపించండి అని చెప్పి ఒక వారమైనా కానీ అట్లీస్ట్ ఆ నీళ్ళు నిలబడిందా జేసీబీని కానీ పంపించలేని పరిస్థితిలో ఉన్నారు. అందుకని కొంచెం తమరు దానిపైన దృష్టించి వెంటనే మా సమస్యలు పరిష్కరించాలని కోరుతా ఉన్నాం.
పరిష్కరిస్తాం ఖచ్చితంగా. ఫస్ట్ ట్యాంక్ పార్కే మనం.
ఒక్క ఫోటోనా మా పిల్లలు వచ్చినారు.